Welcome to Nannakuchi channel. ఈరోజు కొన్ని పొడుపు కథలు నేర్చుకుందామా? తోవలో పుట్టేది తోవలో పెరుగుతుంది, దారిన పోయే వారి కొంగు పట్టేది, ఏమిటది? తోవ అంటే దారి అన్నమాట. సరే, ఆన్సర్ ఏంటో చూద్దామా? ఆన్సర్ ఏంటంటే ముళ్ళ కంచె. ఇంకో పొడుపు కథ ఏంటో చూద్దాం. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం, ఏమిటది? మీలో ఎవరికైనా ఆన్సర్ తెలుసా? ఆన్సర్ తెలిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. తెలియని వారు ఇప్పుడు ఆన్సర్ చూసేద్దాం. ఆన్సర్ ఏంటంటే తేనె. మూడో పొడుపు కథ ఏంటో తెలుసుకుందామా? రెక్కలు లేని పిట్ట గూటికి సరిగా చేరుతుంది, ఏంటబ్బా అది? మీకెవరికైనా ఆన్సర్ తెలిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. సరే, ఇప్పుడు ఆన్సర్ ఏంటో చూసేద్దామా? ఉత్తరం. ఈరోజు నాలుగో పొడుపు కథ ఏంటో నేర్చుకుందాం. నాలుగో పొడుపు కథ ఏంటి? గుప్పెడు పిట్ట దాని పొట్టంతా తీపే, ఏంటబ్బా అది? దాని పొట్టంతా తీపే అంట. సరే, ఆన్సర్ అయితే ఏంటో నాకు తెలియదు, చూద్దామా? బూరెలు. ఆ నిజమే కదా. ఇంకో పొడుపు కథ ఏంటో చూద్దామా? ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు, తోక ఉంటుంది కానీ కోతి కాదు, ఏంటబ్బా అది? ఆన్సర్ ఏంటంటే గాలిపటం. పిల్లలందరికీ చాలా ఇష్టం ఇది. ఈరోజు ఇంకో పొడుపు కథ ఏంటో చూద్దాం. ఈగ ముసరని పండు, ఏంటబ్బా అది? ఈగ ముసరని పండు అంటే చేదుగా ఏమైనా ఉంటుందా? మీకెవరికైనా ఆన్సర్ తెలుసా? నాకు తెలియదు. సరే, ఇప్పుడు మనం ఆన్సర్ చూసేద్దాం. ఆన్సర్ ఏంటంటే నిప్పు. ఇంకో పొడుపు కథ ఏంటో నేర్చుకుందామా? ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య ఒకటే దూలం, ఏంటబ్బా ఇది? ఇది ఎప్పుడో పొడుపు కథలాగా ఉంది. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. సరే, ఆన్సర్ ఏంటంటే ముక్కు.
ఈరోజు ఇంకో పొడుపు కథ ఏంటో చూద్దాం. రెక్కలుండు కానీ పక్షి కాదు, గిరగిరా తిరుగు కానీ గానుగ కాదు. ఏంటబ్బా అది? రెక్కలుంటుంది, పక్షి కాదంట, తిరుగుతుంది, గానుగ కాదంట. సరే, ఆన్సర్ చూసేద్దాం. ఫ్యాన్. Thank you friends.